ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు అతని చిన్నప్పుడు ఒక ప్రమాదంలో ఇద్దరు మరణించారు. అప్పటి నుండి ఆ యువకుడు ఒంటరిగానే ఉంటూ, ఒక వ్యాపారి వద్ద పని చేసుకుంటూ, సాయంత్రానికి ఇంటికి వచ్చి, వండుకుని, తిని పడుకునేవాడు. ఇక ప్రతిరోజు ఇదే అతని దినచర్య. ఆ యువకుడు, దేవుడు నాకు చాలా అన్యాయం చేశాడు. చిన్న వయసులోనే నాకు ఇన్ని కష్టాలను కలిగిస్తున్నాడు. నా జీవితంలో నాకు సుఖం లేదు. ఎన్ని రోజులు ఇలా పేదరికంలోనే బ్రతకాలి? ఇక నా జీవితంలో మార్పురాదా అంటూ ఎప్పుడు ఆ భగవంతుణ్ణి నిందిస్తూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఒక వృద్ధుడు 3 సంచులను తన భుజంపై మోసుకుంటూ ఆ ఊరి నుండి వేరే ఊరి వైపు వెళ్తున్నాడు. ఆ వృద్ధుడు ఆ మూటలను మోస్తూ మోస్తూ బాగా అలసిపోయి ఊరి బయట ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అలా అలసిపోయి ఇక నడవలేని స్థితిలో ఉన్న ఆ వృద్ధుడి కన్ను అదే దారిలో వెళ్తున్న ఆ యువకుడిపై పడింది. ఆ యువకుడు కూడా వృద్ధుడు వెళ్లే దారిలోనే వెళుతున్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఆ యువకుడిని దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వు నాకు కొద్దిగా సహాయం చేస్తావా? నా దగ్గర ఉన్న ఈ 3 మూటలలో ఒక మూట చాలా బరువుగా ఉంది. నేను వృద్ధుడిని, నేను ఎక్కువసేపు వీటిని మోయలేకపోతున్నాను. నువ్వు ఇందులోంచి ఒక సంచిని ఎత్తుకుని ముందు వచ్చే ఊరును దాటించు. నువ్వు ఈ సంచిని మోసినందుకు నీకు 3 బంగారు నాణ్యాలు ఇస్తాను అని అంటాడు. ఆ వృద్ధుడి మాటలు విన్న యువకుడు, తాతా, నువ్వేమీ భయపడకు, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను అంటూ ఒక సంచిని తీసుకుని తన భుజాల మీద పెట్టుకున్నాడు. ఆ సంచి చాలా బరువుగా ఉంది. ఇక ఇద్దరూ దారి వెంట నడుస్తూ ముందుకు వెళుతున్నారు. వెళ్తూ వెళ్తూ ఆ ఊరు దాటేశారు. అడవిలో నడుస్తూ వెళ్తున్నారు. దారి చాలా చిన్నగా ఉంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అప్పుడు ఆ యువకుడు, తాత, ఈ మూట చాలా బరువుగా ఉంది. ఇంతకు ఇందులో ఏమున్నాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, ఇందులో ఇత్తడి నాణ్యాలు ఉన్నాయి. అందుకే అది అంత బరువుగా ఉంది అని అంటాడు. వృద్ధుడు మాటలు విన్న యువకుడు మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు. ఇతను వ్యాపారి అయ్యి ఉంటాడు. అందుకే వీటిని తీసుకుని వేరే నగరానికి వ్యాపారం చేయడానికి వెళుతున్నట్టుగా ఉన్నాడు. అయినా ఇవన్నీ నాకెందుకు? నా పని వీరిని వేరే ఊరికి చేర్చడం అంటూ ఆ ఇత్తడి నాణ్యాల గురించి మర్చిపోయాడు. దానిని ఒక మామూలు మూటలాగే భావించి మోస్తున్నాడు. ఇలా నడుస్తూ నడుస్తూ సమయం గడిచిపోయింది. వాళ్లు ఒక నది ఒడ్డుకు చేరుకున్నారు. వేరే ఊరికి చేరాలంటే ఆ నదిని దాటాలి. ఆ యువకుడు బలిష్టంగా ఉండడం వల్ల వెంటనే ఆ మూటను ఎత్తుకుని నదిలోకి దిగి నడుస్తున్నాడు.
కాని ఆ వృద్ధుడు మాత్రం నదిలోకి దిగడం లేదు. ఒడ్డునే నిలబడిపోయాడు. అప్పుడు ఆ యువకుడు ఆ వృద్ధుడితో ఇలా అంటున్నాడు. ఏమైంది తాత? ఈ నదిలోకి దిగు. మనం ఈ నదిని దాటితేనే వేరే ఊరికి చేరుకోగలుగుతాము అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నాకు తెలుసు ఈ నదిని దాటాలని. కాని నేను వృద్ధుడును, నా దగ్గర ఉన్న ఈ రెండు సంచులతో నేను ఈ నదిని దాటలేను. నాయనా, నీవు యువకుడివి, నీకు చాలా బలం ఉంటుంది. అందువల్ల నువ్వు ఇంకో మూటను తీసుకుంటావా? రెండవ సంచిని మోసినందుకు నీకు ఇంకా 3 బంగారు నాణ్యాలు ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు నవ్వుతూ, తాత, నువ్వు నాకు బంగారు నాణ్యాలు ఇవ్వకపోయినా నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నేను మిమ్మల్ని తప్పకుండా మీ గమ్యానికి చేరుస్తాను అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నువ్వు చాలా మంచివాడివి అంటూ ఆ రెండవ మూటను కూడా ఆ యువకుడికి ఇచ్చేస్తాడు. ఆ యువకుడు రెండు మూటలను భుజాలపై పెట్టుకున్నాడు. ఈ సంచి కూడా చాలా బరువుగా ఉంది. ఇక ఇద్దరు కలిసి ఆ నదిని దాటుతారు. ఆ నదిని దాటిన తరువాత ఆ యువకుడు, తాత, ఈ రెండవ సంచిలో ఏమున్నాయి? ఇది కూడా చాలా బరువుగా ఉంది అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, దీనిలో వెండి నాణ్యాలు ఉన్నాయి. అందుకే ఇంత బరువుగా ఉంది. నేను చాలా దూరం నుండి వస్తున్నాను అని అంటాడు. ఆ వృద్ధుణ్ణి మాటలు విన్న యువకుడు తన బుద్ధికి పదును పెట్టాడు. అతను ఇలా ఆలోచిస్తున్నాడు. ఒక సంచిలో ఇత్తడి, మరొక సంచిలో వెండి నాణ్యాలు ఉన్నాయి. ఈ వృద్ధుడు చాలా దూరం నుంచి వస్తున్నాడు. అతను తన ఆస్తులను అమ్మి ఈ ధనం తీసుకుని వెళ్తున్నట్టుగా ఉన్నాడు అని అనుకున్నాడు. ఇక ఇద్దరు ముందుకు నడుస్తూ వెళ్తున్నారు. కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఒక పెద్ద అడవి వస్తుంది. ఆ అడవిని చూడగానే అతని మనసులో వివిధ రకాల ఆలోచనలు ఉత్పన్నం అవుతున్నాయి. ఇలా ఆలోచిస్తున్నాడు, నేను ఈ సంచులను తీసుకుని ఇక్కడ నుండి పారిపోతే ఈ వృద్ధుడు నన్ను వెంబడించి పట్టుకోలేడు. చుట్టుపక్కలలో కూడా ఎవ్వరూ లేరు. అంతా నిర్మానుష్యంగా ఉంది. ఈ వెండి నాణ్యాలతో ఒక మంచి వ్యాపారాన్ని మొదలు పెడతాను. ఈ వృద్ధుడు ఈ ధనాన్ని ఏం చేసుకుంటాడు? నాకైతే ఉపయోగపడతాయి అని అనుకున్నాడు. ఆ కొద్దిసేపటికే తనపై తనకు ఆశ్చర్యం కలిగింది. అయ్యో, నేను ఇలా ఎలా ఆలోచిస్తున్నాను? పాపం ఈ వృద్ధుడు ఎక్కడ నుండి వస్తున్నాడో? ఏం అవసరం ఉండి ఇంత ధనం తీసుకుని వెళ్తున్నాడో? నేను అతనిని మోసం చేయకూడదు. ఆయన నా తండ్రితో సమానం. ఆయన ఎంత కష్టపడి తన జీవితంలో ఇంత ధనాన్ని సంపాదించాడో, దానిని నేను ఒక్కరోజులో తీసుకువెళ్ళిపోతే అతనికి ఎంత బాధ కలుగుతుందో అంటూ తన మనస్సులో వచ్చిన చెడు ఆలోచనలు పక్కన పెట్టేశాడు.
ఇక మళ్లీ మెల్లిగా ఆ వృద్ధుడు ముందు ఈ యువకుడు వెనకాల నడుస్తున్నారు. అలా కొద్ది దూరం వెళ్ళగానే వారికి ఒక పెద్ద కొండ కనిపించింది. వాళ్లు ముందుకు వెళ్లాలంటే ఆ కొండను దాటి వెళ్ళాలి. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నేను ఈ కొండను ఎక్కలేను. నేను వృద్ధుడిని. సాధారణ దారిలో నడవడమే నాకు కష్టం. అలాంటిది ఈ కొండను నేను ఎక్కలేను. దయచేసి నువ్వు ఈ మూడవ సంచిని కూడా తీసుకో. దానికి బదులుగా నీకు ఇంకా 3 బంగారు నాణ్యాలు ఇస్తాను. కాని ఈ మూడవ సంచిని మాత్రం చాలా జాగ్రత్తగా ఎత్తుకో. దానిని క్రింద పడవేయకు. అలాగే దానిని విప్పకు అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, తాతా, ఇంత జాగ్రత్తలు చెబుతున్నారు కదా, ఇంతకీ ఇందులో ఏమున్నాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, ఇందులో చాలా విలువైన బంగారు నాణ్యాలు ఉన్నాయి అని అంటాడు. అది విన్న ఆ యువకుడు మనసులోనే చాలా ఆనందించాడు. వెంటనే ఆ యువకుడు మూడవ సంచిని కూడా ఆ వృద్ధుడి నుండి తీసుకున్నాడు. ఇక ఇద్దరూ కొండను ఎక్కడం మొదలుపెట్టారు. ఇక ఆ వృద్ధుడు ఏమి బరువు మోయడం లేదు కాబట్టి హాయిగా కొండను ఎక్కుతున్నాడు. వెనకాల యువకుడు బరువులు మోస్తూ మెల్లిగా కొండను ఎక్కుతున్నాడు. ఆ యువకుడు ఎప్పుడైతే బంగారం అనే మాట విన్నాడో అప్పటినుండి అతని ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. నాకు ఈ ధనం మొత్తం సొంతమైతే నా జీవితమే మారిపోతుంది. అన్ని సుఖాలను అనుభవించవచ్చు. ఎలాగూ ఇతడు వృద్ధుడు అయిపోయాడు. రేపో మాపో చనిపోతాడు. ఇతనికి ఇంత ధనం ఎందుకు? నేను మొత్తం ధనం సంచులను తీసుకుని ఇక్కడ నుండి పారిపోతాను. నేను ఎవరో ఆ వృద్ధుడికి ఎలాగో తెలియదు అని అనుకుంటాడు. ఆ యువకుని ఆలోచనలు తన మనసును పూర్తిగా మార్చేశాయి. చెడు ఆలోచనలు వల్ల తన బుద్ధి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అతని మనస్సు అతని ఆధీనంలో లేదు. చెడు ఆలోచనలు అతని మనసును పూర్తిగా ఆధీనం పరుచుకున్నాయి. అతని ఆలోచనల పైన అతనికి అధికారం లేదు. తాను చేస్తున్నదే సరైనది అని అతనికి అనిపించసాగింది. తాను చేస్తున్నది తప్పు కాదు అని తెలపడానికి అతని మనస్సు కూడా ఇలా ఆలోచిస్తుంది. ఈ వృద్ధుడు ఒక దొంగలాగా ఉన్నాడు. లేకుంటే ఇతని వద్ద ఇన్ని బంగారు నాణ్యాలు ఎలా వస్తాయి? ఒకవేళ ఇతను వ్యాపారి అయితే ఇతను ఇలా ఇంత కష్టపడుతూ నడుచుకుంటూ ఎందుకు వెళ్తాడు? ఇంత ధనం ఉంటే వెళ్ళడానికి ఏదో ఒక బండిని తీసుకువెళ్తాడు కదా. ఇతను దొంగ కాబట్టే ఇలా ఎవరికి అనుమానం రాకుండా ధనాన్ని తీసుకువెళ్తున్నాడు. నేను ఒక దొంగ దగ్గర దొంగతనం చేయడం తప్పేమీ కాదు అంటూ తన మనస్సు తాను చేస్తున్నది తప్పు కాదు అని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అతని మనసు అతని ఆధీనంలో లేదు. మొదటికి ఇప్పటికీ ఆ వృద్ధుడిపై ఉన్న ఆలోచన పూర్తిగా మారిపోయింది. ఇలా ఆలోచిస్తూ వేగంగా ఆ కొండను ఎక్కుతూ ఆ వృద్ధుడిని దాటి ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ యువకుడు ఇలా అనుకుంటాడు, నేను కొండపైకి చేరుకోగానే ఈ 3 సంచులను తీసుకుని పారిపోతాను. ఇక ఈ ధనం మొత్తం నాకే సొంతం అవుతుంది. నా పేదరికం దూరమై నేను చాలా సంతోషంగా జీవిస్తాను. నాకు ఆ దేవుడే ఈ ధనాన్ని ఇచ్చాడు అని భావిస్తాను. నేను అనుకున్న పని ఏదైనా చేస్తాను. నా వద్ద చాలా ధనం ఉంటుంది. నేను చాలా ధనవంతుణ్ణి అవుతాను అని అనుకున్నాడు. చూస్తూ ఉండగానే ఆ కొండపైకి చేరుకున్నాడు. ఇక కొండ దిగువకు నడవవలసి ఉంది. ఇంకా ఆ వృద్ధుడు కొండపైకి ఎక్కనే లేదు. ఇక ఆ యువకుడు ఇదే అదునుగా భావించి మూడు సంచులను తీసుకుని వేగంగా కిందికి దిగుతూ ఆ వృద్ధుడికి కనిపించకుండా దూరంగా పారిపోయాడు. ఇప్పుడు అతనికి చాలా ఆనందంగా ఉంది. ఆ సంచులు ఇంత కూడా బరువు అనిపించడం లేదు. చాలా దూరం నడిచి నడిచి మరుసటి రోజు తన ఇంటికి చేరుకున్నాడు. అతని ఆనందానికి హద్దులే లేవు. ఇక ఇంట్లో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని ఆతృతగా ఆ సంచులలో ఒక సంచిని విప్పి చూశాడు. అందులో ఉన్న వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. అతనికి మొదటి సంచిలో తుప్పు పట్టిన ఇనుము నాణ్యాలు కనిపించాయి. అది చూసి అతను నమ్మలేకపోతున్నాడు. ఇక రెండవ సంచిని కూడా విప్పి చూశాడు. అందులో కూడా తుప్పు పట్టిన ఇనుము నాణ్యాలే ఉన్నాయి. ఇక ఇదంతా చూసి అతను చాలా బాధపడుతున్నాడు. అసలు ఏం జరుగుతుంది? ఆ వృద్ధుడు నాకు చెప్పినదేమిటి? ఇక్కడ నేను చూస్తున్నది ఏమిటి? ఇక చివరిదైన బంగారం సంచిని విప్పి చూడగా అందులో కూడా ఇనుము నాణ్యాలే ఉన్నాయి. అది చూసి అతనికి విపరీతమైన కోపం వచ్చింది. ఆ వృద్ధుడు నాకు అబద్ధం ఎందుకు చెప్పాడు? ఒకదాంట్లో ఇత్తడి, మరొక దాంట్లో వెండి, మరొక దాంట్లో బంగారు నాణ్యాలు ఉన్నాయి అని చెప్పాడు. కాని ఇక్కడ అలా ఏమీ లేదు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే అతని దృష్టి ఆ చివరి సంచిలో ఉన్న ఒక కాగితంపై పడింది. ఆ యువకుడు ఆ కాగితాన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. అందులో ఏదో రాసి ఉంది. దానిని చదివి గట్టి గట్టిగా అరుస్తూ గుండెలను బాదుకుని ఏడుస్తున్నాడు. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది. ఇదంతా ఒక నాటకం. ఒక నిజాయితీ కలిగిన వ్యక్తిని వెతకడానికి నేను చేసినది. నేను ఒక రాజ్యానికి మహారాజును. నాకు ఏ సంతానం లేదు. నా వయసు కూడా పెరిగిపోయింది. అందుకే నేను ఈ ఉపాయం ఆలోచించాను. నేను ఒక నిజాయితీ కలిగిన యువకుణ్ణి వెతకాలనుకున్నాను. అతడిని నా తరువాత ఈ రాజ్యానికి మహారాజును చేయాలనుకున్నాను. మొత్తం రాజ్యాన్ని అతనికి అప్పగించాలనుకున్నాను. రాజ్యాన్ని నడిపించాలంటే ఆ వ్యక్తిలో పూర్తిగా నిజాయితీ ఉండాలి. ఎలాంటి దుష్టబుద్ధి ఉండకూడదు. అతని మనసులో ఎలాంటి దుష్టమైన ఆశ ఉండకూడదు. అలాంటి యువకుణ్ణి నేను వెతుకుతున్నాను. నేను కాకుండా ఎవరైతే దీనిని చదువుతారో వారు దీనికి అనర్హులు అని రాసి ఉంది. అప్పుడు ఆ యువకుడు బాధతో ఇలా ఆలోచిస్తున్నాడు. అయ్యో, నేను నా మనస్సును ఆధీనంలో ఉంచుకుని ఉంటే ఈ రోజు నాకు దుష్టమైన ఆలోచన వచ్చి ఉండేది కాదు.
నాకు కలిగిన ఆశ వలన ఈ దుష్టమైన ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన నా మనసును విచలితం చేసింది. ఈ దుష్టమైన పని చేసేలా ప్రేరేపించింది. అందుకే మనస్సును ఆధీనంలో ఉంచుకోవాలి. లేదంటే అది మనల్ని ఆధీనంలో ఉంచుకుని మనల్ని నాశనం చేస్తుంది. అంతా మన మనసులోనే ఉంది. మనం ఏది ఆలోచిస్తామో అలాగే అవుతాము. మన శత్రువు కూడా మనల్ని ఎక్కువగా నష్టపరచలేడు. కానీ మన మనసులో వచ్చే అనియంత్రణ ఆలోచనలు మనల్ని పూర్తిగా నష్టపరుస్తాయి. మన లోపల ఏదైతే ఆలోచన ఉంటుందో అదే శబ్ద రూపంలో బయటకు వస్తుంది. ఈ మాటలే కర్మలుగా మారుతాయి. మనం ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పనిసరిగా మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మనం చేస్తున్న ఈ పని సరైనదా కాదా అని ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి చూడాలి. మనం చేస్తున్న ఈ పని మన భవిష్యత్తుని ఎలా నిర్ణయిస్తుంది? దీని ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన బలహీనత ఒక చిన్న ఆలోచనతో మొదలవుతుంది. ఒక విత్తనంలాగా మన మనసులో ఉత్పన్నమవుతుంది. దానిని మనం విత్తనంగా ఉన్నప్పుడే దానిని తుంచివేయాలి. లేదంటే ఆ చిన్న ఆలోచనే విశాలమైన వృక్షంగా మారి మన బుద్ధి, మన ఆలోచన శక్తిని నశింపచేస్తుంది. ఈ కథలో కూడా అదే జరిగింది. ఆ యువకుని మనసు తన ఆధీనం కోల్పోయి మంచి, చెడు అనే ఆలోచన చేసుకోలేకుండా అతడిని నిర్వీర్యం చేసింది. ఈ కారణంగానే అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతనికి అవసరం ఆశగా, ఆ ఆశ దుష్టమైన ఆలోచనగా మారి అతని బుద్ధిని నష్టపరిచింది. అతని మనసు ఆధీనంలో ఉండి ఉంటే అతనికి ఈ తప్పుడు ఆలోచన వచ్చేది కాదు. అప్పుడు అతను ఈ తప్పు చేసేవాడు కాదు. ఈ రోజున ఒక మహారాజుగా ఉండేవాడు. అందుకే మన మనసే అన్నిటికీ మూలం. మనసును ఆధీనంలో ఉంచుకున్నవాడు ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. మనసును అదుపులో ఉంచుకోలేనివాడు అగాధ పాతాళంలోకి పడిపోతాడు. అందుకే మన మనసులో ఒక తప్పుడు ఆలోచన వచ్చిందంటే వెంటనే దానిని మన మనసులోంచి పూర్తిగా తొలగించుకోవాలి. లేదంటే అది మెల్లిమెల్లిగా విశాల వృక్షంలాగా మన మనసులో పెరిగి తప్పుడు ద్రోవ వైపు నడిపిస్తుంది. చూశారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చితే జై శ్రీ కృష్ణ, జై sairam అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నాతో పాటు అనండి, జై sairam, జై శ్రీ కృష్ణ అని. ధన్యవాదములు.